హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎప్పటినుంచో తీసుకోవాలని అనుకుంటున్నాము washing machine అనమాట. ఇది మేము ఫైనల్‌గా తీసేసుకున్నాము. ఇంకా అదైతే వచ్చింది, వ్యాన్‌లో వచ్చింది. అంటే మేము ఆన్‌లైన్‌లో ఆర్డర్ చేసామన్నమాట. ఇది అమెజాన్‌లో పెట్టారు. ఇది పెడితే ఇంకా తొందరగానే వచ్చేసిందండి. మేము ఫ్రైడే ఈయన బుక్ చేస్తే సండే 1 కల్లా మనకి డెలివరీ అయిపోయింది. ఇంకా వాళ్ళైతే పాపం స్టెప్స్ మీద నుంచి తీసుకొస్తున్నారు. మాకు ఈ హౌస్‌కి బ్యాక్‌డ్రాప్ ఏంటి అంటే థర్డ్ ఫ్లోర్ అండి. That lift లేదు. కొంచెం ఏదైనా ఇట్లా వెయిట్ ఉన్నవి తీసుకురావడం అనేది కొంచెం కష్టమనే చెప్పాలి. ఇంక పాపం తీసుకొచ్చేసారు. నేనైతే ఆ రోజు ఫస్ట్ సండే అండి, మేము ప్రేయర్కి వెళ్దామని రెడీ అవుతుంటే, మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్‌లో నేను చెప్పున్నాను. ఫస్ట్ సండే మేము గుంటూరు వెళ్తాము ఆ రోజు ఖచ్చితంగాని. ఇంకా వాళ్ళు డెలివరీ వస్తుంది కంపల్సరీ ఉండాలి అని అంటే, ఇంకా మా హస్బెండ్ అయితే ఉండిపోయారు, చిన్ను మా హస్బెండ్. ఇంకా నేనైతే ప్రేయర్కి వెళ్ళి వచ్చేసానమాట. ఇంకా వచ్చేసరికి ఇంకా సర్ప్రైజ్గా వచ్చేసింది. ఇంకా హ్యాపీ అనిపించింది. చాలా అంటే చాలా రోజులు అంటే దగ్గర దగ్గరగా ఒక 3 మంత్స్ అయితే washing machine వాడలేదు. మాకు పాతది అని అంటే అది సెమీ ఆటోమేటిక్ అనమాట. అది మా మ్యారేజ్కి మా హస్బెండ్ వాళ్ళ పిన్ని వాళ్ళు గిఫ్ట్ చేశారు. సో అది ఉంది కదని మేము ఇంకా దీని వరకు రాలేదు, అది ఉన్నంతకాలం వాడేసాము. అయితే కొంచెం రిపేర్ వచ్చింది. ఇంకా అది సెటరేట్ చేయించి అన్నీ ఎందుకు, ఇంకా కొత్తది తీసుకుందామన్న ప్లానింగ్ ఉంది. ఇంకా సరే ఇంకెలాగా షిఫ్ట్ అవుతున్నాం కదా, ఈ ట్రావెలింగ్ అది ఇంకా షిఫ్టింగ్లో కొంచెం మళ్ళీ ఏమైనా డ్యామేజెస్ అవ్వచ్చు, కొత్తది కదా, ఎందుకు ఎట్లా షిఫ్ట్ అవుదామన్న ప్లానింగ్ ఉంది కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళాక తీసుకుందామని ఇంక ఇక్కడికి వచ్చాక ప్లాన్ చేశామండి. ఇంకా వచ్చేసిన తర్వాత వైట్ అనుకున్నాం కానీ ఇంకా వైట్ కొంచెం మెయింటెనెన్స్ అది కొంచెం ఇబ్బంది అని ఇంకా యాష్ కలర్ అయితే ఆర్డర్ చేశారు. ఇంకా ఇన్స్టాలేషన్ కూడా 48 అవర్స్ అని అన్నారు కానీ సండే 1 కల్లా మనకి డెలివరీ అయింది కదా, మండే ఈవినింగ్ కల్లా తను వచ్చారనమాట కాల్ చేసి. మా హస్బెండ్ అయితే వస్తున్నారు, ఎందుకంటే ఇది థర్డ్ అండి, జూన్ 3, జూన్ 4 అందరికీ తెలుసు, ఎందుకంటే ఎలక్షన్ రిజల్ట్ అనమాట. అయితే ఇంకా ఫుల్ ట్రాఫిక్లో స్ట్రక్ అయిపోయారు మా హస్బెండ్. ఇంకా సరే అనేసి నేను దగ్గరుండి ఇంకా చేపిస్తున్నాను. ఇంకా మేము ఎల్జీ తీసుకున్నామండి. ఎల్జీ బాగుంది అని అన్నారని ఎల్జీ అయితే తీసుకున్నాము. మా ఫ్రిడ్జ్ కూడా ఎల్జీనే. ఇంకా ఆయన మొత్తం అంతా కూడా ఫిట్ చేస్తున్నారు, తీయవలసినవి అన్నీ తీసి ఇంకా కింద మెస్ అనమాట, మెస్ డోర్ లాగా కొంచెం ప్రొటెక్ట్ చేయడానికి ఎలుకలు అవి లేవులేండి, కానీ మనం జాగ్రత్తగా ఉండాలి కదా అన్నట్టు ఇప్పుడు అంతా కూడా వీళ్ళకి ఆ కంపెనీ వాళ్ళే ఇచ్చేస్తారంట.
ఇంకా మొత్తం అంతా కూడా ఫిట్ చేసి ఇంక ఇంత రెడీ చేస్తున్నారు. మా హస్బెండ్ అయితే ఇంకా వస్తే ఇంకా వాష్ ఏరియాలోకి షిఫ్ట్ చేసేయడమే అక్కడికి. ఇంకా నేనైతే ఇడ్లీ పిండి వేస్తున్నాను. ఇంక సడన్గా వచ్చారని ఇంక నేను ఇంకా అది ఆపేసేసి ఇంకా దగ్గరుండాలి కదా చేసేటప్పుడని ఇంక దగ్గరే ఉన్నాను. ఈయన కూడా చాలా బాగా చేశారనమాట. ఏది అడిగినా కూడా చక్కగా చెప్పారు నిదానంగా. బ్రదరు చాలా ఎక్స్ప్లెయిన్ మంచిగా చేశారనమాట. ఎందుకంటే నేను లాస్ట్ టైం యూజ్ చేసింది సెమీ ఆటోమేటిక్ కదా, ఇంకా అందుకని నాకు ఐడియా లేదు. ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చేసారు. ఇంకా పాపం 1 అవర్ అట్లాగా బ్లాక్ అయిపోయారు బెంజ్ సర్కిల్ దగ్గర అట్లానా, ఇంకా లేట్ అయిపోయింది. ఇంకొచ్చిన తర్వాత ఇంకా అటువైపు మూవ్ చేసేసారనమాట. ఇంకా మేము తీసుకున్నదైతే ఎల్జీ అండి కంపెనీ వచ్చి. తర్వాత 7 kgs తీసుకున్నాము. ఇంకా కాస్ట్ కూడా పర్వాలేదు, బాగానే ఉంది. బయట ఇంకా సోనోవిజన్లో కొన్ని చోట్ల ఈయన ఒకసారి అడిగొచ్చారు. దాంతో పోలిస్తే ఆన్లైన్లోనే బెటర్గా ఉంది ప్రైస్ అనేసి ఇంకా మేము ఇంకా ఆన్లైనే చూస్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఆన్లైన్లో బుక్ చేస్తే 2 డేస్కి వచ్చేసింది హ్యాపీగా. ఇంకా నాకైతే రిలాక్స్ అనిపించింది. ఎందుకంటే 3 మంత్స్ నుంచి కొంచెం అంటే మేము ముగ్గురమే కానీ ఉతకడం, ఏమి చుట్టాలు వచ్చినప్పుడు బెడ్షీట్స్ అవి ఉతికేటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపించింది. ఇంకా మిగతాదంతా హ్యాపీనే. ఇంకా ఫైనల్గా అనుకున్నది వచ్చేసింది కాబట్టి ఇంకా ఈయన ఫిట్ చేసేసి అంతా కూడా ఇన్స్టాలేషన్ అయిపోయింది. ఇంకా డెమో అయితే చెప్పేస్తున్నారు మాకు. ఇంకా మా హస్బెండ్ నేను కూడా ఒకసారి విన్నాము. ఇంకా ఎట్లా మొత్తం ఏంటి అనేది, what is what అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు మంచిగా. ఏదైనా డౌట్ ఉన్నా కాల్ చేయండి అని నెంబర్ కూడా ఇచ్చారు. ఇంకా హ్యాపీ అండి నాకైతే. ఇంకా washing machine వస్తే నాకు డైలీ 1, 1.5 అవరు సేవ్ అయినట్టే కదండి టైం నాకు. ఎందుకంటే స్కూల్స్కి వెళ్తున్నప్పుడు నాకు కొంచెం ఇబ్బంది. ఇప్పుడు హాలిడేస్ అంటే పెద్ద కష్టం లేదులే కానీ స్కూల్స్ అంటే ఇంకా కొంచెం మార్నింగ్ టైం అంతా కూడా ఇబ్బంది. That rainy సీజన్లో ఇంకా ఇబ్బంది కదా. ఇంకా అందుకనే ఇంకా వెంటనే వచ్చేసినందుకు చాలా హ్యాపీ అయ్యింది నాకు. ఇంకా ఈవినింగ్ ఏం చేయలేదు కానీ ఆ నెక్స్ట్ డే ఈవినింగ్ అయితే వాష్ చేద్దామన్నట్టు. ఇంక ఇది ఈవినింగ్ అండి, 7, 7:30 అట్లా అయింది ఈయన వచ్చి ఇన్స్టాల్ చేసే అంతా కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా చక్కగా అయిపోయింది, హ్యాపీ అనిపించింది. ఇంకా దీనికి కావాల్సిన కొన్ని లిక్విడ్స్ కానీ ఇంకా ఇవి కానీ కొంచెం తీసుకోవాలి. ఇంకా తీసుకుని ఇంకా యూజ్ చేద్దామని అనుకున్నాము. ఇంకా అందుకనే ఆ రోజైతే ఇంకా ఉంటే వేసేయండి క్లాత్ అది అని అన్నారు కానీ మేము ఆ రోజు ఏమీ లిక్విడ్ అవైలబుల్గా లేక వేయలేదు. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. చక్కగా వాష్ చేద్దామని ఇంకా స్టార్ట్ చేసి మా హస్బెండ్ ఉన్నారు, ఇంకా ఆయన నేను కలిపి ఒకసారి వేసేసాం. చక్కగా ఉంది, బాగుంది. క్వాలిటీ వైజ్ కానీ కలర్ వైజ్ కానీ అంతా కూడా నచ్చింది నాకు, హ్యాపీ అనిపించింది. మా ఇంట్లోకి కొత్త వస్తువు అయితే వచ్చేసింది అనమాట. <laughs> నాకు చాలా హెల్ప్ఫుల్గా అనిపించింది. అంటే బెడ్షీట్స్ వాటి వరకు వేసుకున్న, మిగతాయి కొన్ని హ్యాండ్ వాష్ చేసేవి ఉంటాయి, ఇంకా అవి తప్పదనుకోండి, అవి డైలీ ఉండవు కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా హ్యాపీగా తను ఇక్కడ కాయిన్స్ అవి ఏమన్నా ఒకవేళ బై మిస్టేక్ వెళ్ళినా ఇక్కడికి వస్తాయి, మీరు ఇక్కడ కలెక్ట్ చేసుకోవచ్చు అని తను మొత్తం చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. కొంతమంది ఏదైనా చెప్పడానికి విసుక్కుంటారు, కొంతమంది ఉంటారు అలాంటి వాళ్ళు, లేరని నేను చెప్పను. కొంతమంది చాలా ఓపికగా చెప్పారు. అందులో ఈయన 100% చాలా ఓపికగా చెప్పారు. అలా అని మనం కూడా ఏం విసిగించేయకూడదు. నేనైతే ఎక్కువ ఏమీ అడగలేదు, కొంచెం ఐడియా ఉంది కాబట్టి కొంచెం తక్కువగానే అడిగాము. ఇంకా ఈరోజైతే ఈవినింగ్ టైంలో వాష్ చేసామన్నమాట. చాలా చక్కగా హ్యాపీగా నాకు టైం సేవ్ అయింది అనిపించింది. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి. బాయ్.